హలో ఫ్రెండ్స్, గుడ్ ఆఫ్టర్నూన్. బాగున్నారా? హ్యాపీ సండే అండి. చూడండి, నేనైతే వంట చేస్తున్నానండి. ఇగో కనిపిస్తుందా? మీ వంటలు అయినాయి ఫ్రెండ్స్? మీ కర్రీస్ ఏంటో మాకు కామెంట్ చేయండి. ఇగో చూడండి, నేను ఇప్పుడే స్టార్ట్ చేసి చర్చికి వెళ్ళాలి. ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసి చర్చికి వెళ్తాను. చూడండి, బిర్యానీ అయితే చేద్దామని చెప్పేసి ఇక పెట్టాను. కనిపిస్తుందా? వెజిటేబుల్స్ అయితే కనిపిస్తున్నాయా? వెజిటేబుల్ బిర్యానీ చేద్దామని చెప్పేసి అయితే సరే నేను చూపిస్తాను. ఆగండి. ఇదిగోండి, వెజిటేబుల్స్ కనిపించట్లేదు కదా. ఇగో వెజిటేబుల్స్ అయితే వేయించుకుంటున్నాను. ఇవైతే వేగినాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటా. ఫ్రెష్గా దంచేసుకున్నా అల్లం వెల్లుల్లి పేస్ట్. చూడండి, కరెంట్ అయితే లేదండి మాకు, కరెంట్ అయితే పోయింది. కొంచెం వీడియో అయితే కొంచెం చీకటిగా ఉన్నట్టు ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదా, కొంచెం గరం మసాలా వేసుకుంటాను. చూడండి, గరం మసాలా లైట్గా కలుపుకుంటా. ఇదైతే ఏగుతుంటుంది కదా, బియ్యం అయితే పోసుకున్నా, బియ్యం అయితే కడుక్కుంటాను. బియ్యం కడుక్కొని ఇంకా ఎసట్లోనైతే వేసుకుంటానండి.